హాయ్ అండి, క్యాప్సికమ్ బెండకాయ ఆలు గ్రేవీ కర్రీ పచ్చికారం వేసి చేసుకుందాం, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ లోపల గింజలన్నీ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ తరిగి పెట్టుకున్న బెండకాయ క్యాప్సికమ్ లైట్గా వేయించి ఓ ప్లేట్లో తీసుకోవాలి. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అదే కళాయిలో ఇంకొంచెంగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి ఎక్కువ కారం ఉంటుందని పోపులో ఒక్క మిర్చి మాత్రమే వేసుకున్నాను. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, నువ్వులు, అల్లం, వెల్లుల్లి, లవంగ, దాల్చిన చెక్క, యాలక్కాయలు ఒక రౌండ్ తిరిగిన తర్వాత గ్రీన్గా ఉన్నవి కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి రెండు పచ్చిమిర్చిలు వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలంటే అంత కారము పచ్చిమిర్చి మాత్రమే వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, ఒక మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పోపులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి బాగా వేగిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఒక ఆలుగడ్డను వేసుకున్నాను. పెద్ద సైజులో ముక్కలు కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఉడికించుకుంటే లైట్గా ఉడికిన తర్వాత మనం వేయించి సైడ్కి పెట్టుకున్న క్యాప్సికమ్, బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. లైట్గా నేను ఆల్రెడీ మనం పచ్చికారమే వేసుకున్నాం కాబట్టి ఇంకా కారం అవసరం లేదండి. రాళ్ళుప్పు, కొద్దిగా గరం మసాలా వేసాను. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి మూత పైన ఏదైనా బరువు పెట్టినట్లయితే త్వరగా ఉడికిపోతుంది. నేను బరువుగా ఉండే కళాయి పెట్టాను. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. అప్పుడు మనకి కుక్కర్లో వండినట్లే మెత్తగా త్వరగా ఉడికిపోతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మీరు ఏదైనా బరువు పెట్టండి కళాయిలో వండినప్పుడు, మూత ఫిట్గా ఉంటే త్వరగా ఉడికిపోతుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చాక స్టవ్ బంద్ చేసి కింద దించేసుకొని ఇలా చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఆలు కూడా మెత్తగా కుక్ అయిపోయింది. క్యాప్సికమ్ బెండకాయ ఆలు గ్రేవీ కర్రీ టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి. పచ్చికారం వేసాం కదా, బాగోదేమో అనుకోవద్దు. పచ్చికారము, కొత్తిమీర, పుదీనా స్మెల్లే కానీ టేస్టే కానీ చాలా చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి.